Today is my experiment, this is a rocket. This is a rocket. I explain the parts of this rocket. This is cone and this body, this skin, and this subdue. Another one is This is propellant. Propellant means the fuel, but we use solid, solid fuel. This and the it works on new and then, which is taking asteroids and satellites and first ప్రాక్టికల్గా నేర్చుకోవాల్సింది చాలా ఉన్నాయి బయట న్యూ టెక్నాలజీస్ ఏమున్నాయి అసలు ఎలా పనిచేస్తున్నాయి దట్ ఈస్ అ సైన్స్ బిహైండ్ టెక్నాలజీస్ సో ఈ స్టెమ్ ల్యాబ్స్ వల్ల మీకు సైన్స్ అండర్ రైట్ లోపల మైక్రో లెవెల్లో మీరు అర్థం చేసుకోవడానికి ఈజీ ఉంటుంది కాబట్టి డెఫినెట్లీ ఐ హోప్ ది స్టూడెంట్స్ అండ్ టీచర్స్ యూజ్ ఇట్ ఫు హండ్రెడ్ పర్సెంట్ ఫంక్షనల్లీ సో ఇప్పుడు ప్రాబ్లమ్ ఏంటంటే ఫిఫ్టీన్ ల్యాక్స్ ల్యాబ్ ఉంది గ్రాండ్గా ఓపెన్ చేశాము బట్ ఇఫ్ యు ఆర్ నాట్ యూజింగ్ ఆర్ ఇఫ్ ఇట్ ఈస్ మిస్యూజ్డ్ ఆర్ ఇఫ్ ఇట్ ఇస్ ఐ అంప్రాపర్లీ యూస్డ్ దెర్ ఇస్ నో పాయింట్ ఆఫ్ హ్యావింగ్ దిస్ ఇనిషియేటివ్ సో ఐ రిక్వెస్ట్ ది టీచర్స్ టు టేక్ ఇట్ అస్ అ లీడర్షిప్ ఇన్ హ్యాండ్ ఓల్డింగ్ దిస్ ల్యాబ్ ఫర్ ద నెక్స్ట్ వన్ టూ ఇయర్స్ అండ్ ఈ సపోర్ట్ని ఎంకరేజ్ చేసుకుంటూ తీసుకువెళ్ళాలి సో ప్రిన్సిపల్ అండ్ ఎక్స్పెషల్లీ టీచర్స్ అందరు కూడా ఈ ల్యాబ్ని పిల్లలందరికీ చేరే విధంగా చూసుకోవాల్సిందిగా ఇన్స్ట్రక్ట్ చేసు